నమస్కారం.
ఎంత దూరం అక్కడి నుంచి ఇప్పుడు?
తొమ్మిది గంటలు పట్టింది. తొమ్మిది గంటలు ఐదు వందల ముప్పై కిలోమీటర్లు.
ఇదే మా ప్రపంచం.
బాగుంది. కనిపిస్తున్నది రమాప్రభ గారి ఇల్లు. అనుకోకుండా మదనపల్లి వచ్చాను. నిన్న ఒక వీడియో పెట్టా. ఆ వీడియో ఏమిటంటే, నీవు ఎవరికి అవసరం లేదు, కానీ నీవి అందరికి కావాలి. ఆ వీడియో విని రమ్మని పిలిస్తే వచ్చాను అన్ప్లాన్డ్గా. సో ఇది తన ఇల్లే, తన చిన్న సామ్రాజ్యం. నిజానికి ఇక్కడ డిస్కస్ చేయాల్సిన అంశాలు కొన్ని ఉన్నాయి. అంటే చూశాను కాబట్టి చెప్తున్నా. అదేమిటంటే, అంటే ఎన్నో సినిమాల్లో యాక్ట్ చేసి ఒక సెలబ్రిటీ హోదా అనుభవించి దాదాపు తెలుగు, తమిళ, మలయాళ, కన్నడ సినిమాల్లో star celebrities N T R, M G R, A N R, Raj Kumar, అట్లాగే తన lead actor, senior actor Suryakantham, Kannamba, ఇట్లా ఎవరెవరితోనో యాక్ట్ చేసి దాదాపు యాభై సంవత్సరాల ఇండస్ట్రీలో బిజీగా ఉండి
శ్రీదేవి.
అందరు ఇంకా నేమ్ దెమ్. సో అవన్నీ అవసరం లేదనుకొని సిటీ నుంచి దూరంగా విసిరివేయబడ్డ ఇట్లాంటి ఒక చిన్న పల్లెటూరులో సెటిల్ కావడం. తర్వాత ఇప్పటివరకు రెండు కాన్వర్జేషన్ చేసిన అవి తర్వాత పోస్ట్ చేస్తే ఎలాగో అందులో ఏం చెప్పిందో మీరు చూద్దురు. కానీ కానీ మీరు ఆమె ఉంటున్న గది చూస్తే చిన్న గది. ఎట్లుందిరా?
చిన్న, చాలా చిన్న.
ఏమేమి ఉన్నాయి ఆ ఇంట్లో, ఆ గదిలో?
ఒక చిన్న స్టవ్, సిలిండర్, ఒక చిన్న ఫ్రిడ్జ్, ఆమెకు కావాల్సిన ఆమె ఒక్క మనిషికి సరిపోయే వస్తువులు ఉన్నాయి అంతే.
అంటే నాకు కాంటెక్స్ట్ గుర్తొచ్చి అది చెప్దామని ఈ వీడియో చేస్తున్నా తన ఇంట్లో కూర్చొని. She gave full freedom. అంటే ఇప్పుడు తను ఏ ఇంట్లో ఉంటుందో ఆ ఇంట్లోనే మేము ఉండొచ్చు. తను ఆ బెడ్రూమ్లో పడుకుంటే మేము ఈ బెడ్రూమ్లో పడుకోవచ్చు. కానీ పర్సనల్గా నాకు అనిపించింది I don't want to disturb her. అందుకని హాయిగా కింద చెట్ల కింద బాగుంది. <laughs> సో మనందరికీ బుద్ధుడి స్టోరీ తెలుసు. ఏమిటి బుద్ధుడి స్టోరీ అంటే, ఒక రాజకుటుంబీకుడై అన్ని రకాలుగా అనుభవించి, అది శృంగారం కావచ్చు, సంపద కావచ్చు, హోదా కావచ్చు, లగ్జరీ లైఫ్ని లీడ్ చేసి అది వద్దబ్బా ఇందులో ఏమీ లేదని తెలుసుకొని ఒక అర్ధరాత్రి తన జుట్టు కట్ చేసుకుని ఎవరో ఒకరి సహాయంతో గుర్రం ఎక్కి పారిపోయి అట్లా అడవిలోకి వెళ్ళిపోయి పన్నెండేళ్ళు ఎటేటో తిరిగి ఆ తర్వాత ఎక్కడో చెట్టు కింద కూర్చొని జ్ఞానోదయం పొందాడు. సో తనకున్న సమస్త సంపదని త్యజించి అది మీనింగ్లెస్ అని తెలుసుకొని ఒక సాదాసీద జీవితాన్ని, ఒక ఎరుకతో కూడిన జీవితాన్ని బుద్ధుడు జీవించాడని చెప్పుకుంటాం మనం కథలుగా. మరి రమాప్రభ గారి జీవితం కూడా అట్లాంటిదే.
ఇప్పుడు నేను ఒక చిన్న కాంటెక్స్ట్ చెప్తా. ఒక ఇద్దరు వ్యక్తులు ఉన్నారు. ఈ వ్యక్తి చెప్తున్నాడు బుద్ధుడు అన్నీ వదిలేసి వచ్చాను. ఇంకో వ్యక్తి అన్నాడు నేను అన్నీ వదిలేసి వచ్చాను. బుద్ధుడికి ప్రపంచం అంతా పట్టం కట్టింది. ఆయన ఏం తెలుసుకున్నాడో దానికి కాదు, అసలు అట్లాంటిది వదిలేసుకోవడం ఏమిటి? అసలు ఎవడైనా కోరుకునే సంపదనే, శృంగారమే, అమ్మాయిలే, హోదానే, రెస్పెక్ట్ అవన్నీ ఉన్నాయి. ఏవైతే ప్రపంచంలో ప్రతి మనిషి కోరుకుంటున్నాడో అవన్నీ వద్దనుకొని వదిలేయడం వల్ల అతని గ్రేడ్ అంటున్నారు. అట్లనే ఈ పక్కన్న వ్యక్తి ఏం చేశాడు, సరే నువ్వు రాజ్యాన్ని వదిలేసావు, నేను నా దగ్గర ఉన్నది నేను వదిలేశాను అంటే బుద్ధుడు అడిగాడు ఏం వదిలేసావు అంటే జస్ట్ చిప్ప ఉంది నా దగ్గర, అది వదిలేశాను. సో నీవు వదిలేశావు, నేను వదిలేశాను, మరి ఇద్దరం ఒకటి కాదా? ఆధ్యాత్మిక పరిభాషలు ఇద్దరు ఒకటే, కానీ ప్రాపంచిక పరిభాషలో ఆఫ్టర్ ఆల్ చిప్పగాడివి, బోడి చిప్ప వదిలేసినావు అంటారు. అందుకని ప్రపంచ పరిభాషలో తను అనుకుంటే జూబ్లీ హిల్స్లో నడిబొడ్డున బతకొచ్చు, మేబీ తన ఆస్తులు గిస్తులు మనకు తెలీదు, అసలు ఆసక్తి లేదు. కానీ ఒక మనిషి కోరుకునే అన్ని లగ్జరీస్ అనుభవించగలిగే అవకాశం ఉండి కూడా అవేవి నాకు ఆసక్తి లేదు, అంత బుల్షిట్ అని సింపుల్గా తేల్చి పడేసింది. రెండోది, మే మా అందరికీ టీ చేసి ఇచ్చింది. ఆ టీ చేస్తూ ఒక కాన్వర్జేషన్ చేశాను. తర్వాత తను గడిచిన కపుల్ ఆఫ్ ఇయర్స్లో ఎవరికి ఇంటర్వ్యూస్ ఇవ్వలేదు. తను ఒక మాట అన్నది, వాళ్ళకి నచ్చినంతసేపు చేసుకుని పోతారు, నాతో ఏం పని అంటే నేను నిజంగా ఏం చెప్పాలనుకుంటున్నానో ఎవరికి వినే ఓపిక లేదు, అట్లాంటి వాళ్ళతో ఏం మాట్లాడాలి. సో నేనేం చెప్పాను తనకి అంటే, మీరు ఏం చెప్పాలనిపిస్తే మీరు చెప్పండి, నేనేం చెప్పాలనిపిస్తే నేను అది చెప్తాను. నేను మిమ్మల్ని జడ్జ్ చేయట్లే, మీరు నన్ను జడ్జ్ చేయకండి, చేస్తే చేసుకోండి. రెండవది, ఎవరి అనుభవం వారిదే, ఎవరి అనుభవాన్ని ఎవరు కాపీ కొట్టలేరు, ఎవడి కడుపు నొప్పిని ఇంకోటి క్యాప్చర్ చేయలేడు, ఎవడు స్టీల్ చేయలేడు. సో ఇది purely authentic and personal. So అటువంటి రకరకాల కాంటెక్స్ట్లు. తర్వాత మా అమ్మేసిన ఒక పెయింటింగ్ గిఫ్ట్గా ఇచ్చిన, చాలా సంతోషపడ్డది. సో ఈరోజు సాయంత్రం మేబీ చీకట్లోనో లైట్ గీట్ ఏం తెచ్చుకోలేము మేము, అది వెరీ ఆర్డినరీ. అంటే అందంగా ప్రజెంట్ చేయడం నాకు ఉద్దేశం కాదు, ఉన్నది ప్రజెంట్ చేయడం. ఇంకా మీరు ఆశ్చర్యపోతారు, నేను ఇప్పుడు ఎక్కడ కూర్చున్నా కింద కూర్చొనే చేస్తా. కార్లో వస్తున్నప్పుడు మేము అనుకున్నాం, నాకు ఒకే ఒక్క థాట్ క్యారీ చేసుకుని వెళ్తున్నా, if there is any possibility తను కింద కూర్చోగలిగితే కింద కూర్చుంటే బాగుంటుంది, నేనైతే కిందే కూర్చుంటాను, because that is my luxury. కానీ ఆశ్చర్యం, ఆమెను దుప్పటి తీసుకొచ్చి హాయిగా కింద కూర్చొని మాట్లాడతాను నేను, నేను పైన కూర్చోను. కొన్ని కొన్ని చిన్న చిన్న విషయాల్లో అంటే ఒక వ్యక్తి తన అవగాహన ఎలా ఉంది ఏమిటనేది ఎవరి అండర్స్టాండింగ్ని వాళ్ళే అనుభవిస్తారు అల్టిమేట్లీ. కానీ సింప్లిసిటీని అనుభవించాలంటే చాలా కరేజ్ కావాలి,
హ్మ్.
మామూలు విషయంగా. అంటే మనం చూసినాం కళ్ళతో, అంటే ప్రత్యక్షం కిం ప్రమాణం అంటారు కదా.
హ్మ్. హ్మ్.
హ్మ్.
ఎంజీఆర్, ఏఎన్ఆర్, ఎన్టీఆర్ వాళ్ళతో తిరిగింది, నీతో కూడా మాట్లాడుతుంది,
హ్మ్.
అవును.
ఏ అరమరికలు లేవు.
హ్మ్.
అంటే నేను ఇది అన్న భావన లేదు. అంత ఆషామాషి కాదు. ఆస్తి వదిలేసుకోవచ్చు, అహం ఎట్లా వదిలేసుకుంటాం? నేను ఒక ప్రశ్న అడిగా, మీకుందా అహం అంటే అస్సలు లేదన్నది. అంటే దానికి అహం అంటే యాక్చువల్గా అది ఇది అని ఏం చెప్పలేదు, సూటిగా కుండబద్దలు కొట్టినట్టు చెప్పేసింది. సో ఆబ్వియస్గా తనకంటూ ఒక ఎనార్మస్ ఎక్స్పీరియన్స్ ఆఫ్ లైఫ్, తను చూసిన మనుషులు, వాళ్ళ ఈగోలు, సెలబ్రిటీ హోదాలు, కార్లు, విమాన ప్రయాణాలు, ఇవన్నీ చూసేసింది. ఇంకేముంటుంది చూడ్డానికి? పోనీ అన్ని చూశాను కానీ చూడవలసింది చూడలేదా?
హ్మ్.
ఇక్కడ.
అది ఎక్కడుందని ఎత్తుకులాడుతుందా?
హ్మ్.
ప్రస్తుతం తను ఒకానొక గురువుని గురువు అనుకొని అతని రచనలో, అతని సాహిత్యము దాన్ని ఆలంబనగా చేసుకొని జీవిస్తుంది, మిగతా దేన్ని పట్టించుకోవడం లేదు. ఇంకొక మాట ఏం చెప్పింది, దాదాపు ఆరు నెలలైంది ఆ బయట గేట్, ఆ గేట్ చూపిరా, అది ఎంట్రన్స్ గేట్, ఆరు నెలలైంది ఆ ఎంట్రన్స్ గేట్ ముట్టుకోక. తన గదిలో అనుకుంటే బందీ, లేదా అనుకుంటే లిబరేట్.
స్వయంగా చేసుకున్నది కాబట్టి ఇబ్బంది అనలేము.
సో తనే నిర్ణయించుకుంది కాబట్టి ఈ చిన్న ఒక సాదాసీదా, ఇప్పుడు రమాప్రభ లాంటి ఒక ఎక్స్పీరియన్స్ ఉంది ఆమెకి, ఈ మాత్రం ఉండాలి ఇల్లు.
హ్మ్.
ఎందుకంటే అది మినిమం ఏమంటారు రైట్ అది. అలాగే చెట్లే కదా, ఇప్పుడు ఎగ్జాంపుల్ మన ఇల్లు ఉంది, ఇంటి బయట బౌండరీ లోపల చెట్లు ఉన్నాయి కాబట్టి వీళ్ళ చెట్లు, అదర్వైజ్ చెట్లు ఎవరివి కావు. ఆకాశం ఇప్పుడు ఈ బౌండరీ పైన ఉన్న ఆకాశం మన ఆకాశం అవుతుంది ఏంది, అట్లాగే ఈ బౌండరీలో ఉన్న గాలి మనదైతుంది ఏంది, అదంతా మన భావన. సో భూమి కొనుక్కుంటున్నాం కాబట్టి కొనుక్కుంటున్నామని ఈగో పక్కన పెడితే, ఈరోజు రాత్రి కూడా I'm going to talk with her. తను ఎంత అంటే నేను ఒకటే చెప్పిన తనకి, మీకు చాలు అనిపిస్తే చెప్పేయండి ఆపేస్తా, మీకు ఆసక్తి లేదంటే అసలు వీడియోలో వద్దు. అంటే వచ్చాం కాబట్టి వీడియో తీసుకుని పోవాలని నాకేమి లేదు, ఈ వీడియో గీడియో బాడమే జాయ్. రాగానే మంచి భోజనం చేసినాం. ఆ తర్వాత ఇంకెక్కడ అంటే అన్నెసెసరీ కాన్వర్జేషన్ ఏమి లేదు,
కంటిన్యూ అచ్చుడికే మనం వెళ్ళిపోయినాం.
అంతే అంతే. Within no time we were in conversation. So ఈరోజు సాయంత్రం అనేది ఆమెకు చెప్పాను, ఈవినింగ్ కొంచెం క్లుప్తంగా మాట్లాడుకుంటూ రకరకాల విషయాలను చర్చలోకి తీసుకొస్తా. సో మీ జీవిత అనుభవం నుంచి ఏదైనా చెప్పండి,
హ్మ్.
ఎందుకంటే very rarely we come across a person ప్రపంచంలో ఉంటూ ప్రపంచాన్ని వదిలేయాలన్న ఒక ఆలోచనతో బతకడం.
హ్మ్. హ్మ్.
ఏదైతే అనుభవిస్తున్నామో ఇదంతా వేస్ట్ అని తెలుసుకొని బతకడం, ఇది చాలా రేర్ ఫెనామినా. అందరూ అందులోనే ఉంటారు, దాన్నే రమిస్తారు, అదే నిజం అనుకుంటారు, దాన్నే పట్టుకు వేలాడతారు, దానికోసం పోరాడతారు, కోర్టు కేసులు, ఇట్లా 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 అంతరించిపోతాడు మనిషి. ఇంకా ఆశ్చర్యకర విషయం, నేను చెప్పిన దాన్ని ఆమె అంగీకరించింది. అది ప్రపంచం ప్రకృతి అనే కాంటెక్స్ట్ నేను ఎప్పుడు మాట్లాడుతున్నా కదా, ఆ కాంటెక్స్లో డెఫినేషన్ ఇచ్చి చూసే చూద్దాం ఏమంటుందో అని. వెరీ బోల్డ్ స్టేట్మెంట్ అది.
సినిమాకి
నేనేం చెప్పాను, ప్రపంచపరంగా మీరు రమాప్రభ, కానీ ఈ క్షణం నాతో ఉన్నది ఎవరో నాకు తెలియదు, కానీ అది ఎవరన్నా కావచ్చు, నాకైతే చాలా బాగుంది. సింపుల్. అంటే చాలా సాటిస్ఫై అయిపోయి సాయిరామ్ అన్నది. అంటే దాన్ని అటు ఎట్లా అంటావు, ఇంత ఎక్స్పీరియన్స్ నువ్వు గుర్తించకుండా ఎందుకు వచ్చిందో, దుబ్బే అన్నా ఏమన్నా అనడానికి ఏం లేదు, ఓకే తల్లి బాయ్ బాయ్ అని చెప్పి వెళ్ళిపోవాలి. సో వెరీ రేర్ ఇండివిజువల్స్ని ఎన్కౌంటర్ చేయడం ఇది కూడా ఒక ఫార్చ్యూన్. అంటే మనం ప్లాన్ చేయలేం, ఇంత దూరం ఎవడు వస్తాడు.
మార్నింగ్ ఫోర్ ఓ క్లాక్ బయలుదేరి అంటే జర్నీ చేసి, లాంగ్ జర్నీ చేసి
ఫోర్ ఓ క్లాక్ బయలుదేరి మధ్యాహ్నం రెండున్నర కల్లా వచ్చేసినాం నలుగురం కారులో మెల్లగా ఎయిటీ స్పీడ్లో, ఏ తొందర లేదు. తను మధ్య మధ్య రెండు మూడు సార్లు వాకప్ చేసింది. ఒక కన్సర్న్ ఉంది, అంటే ఎవరో వస్తున్నారు, వాళ్ళు ఏదో ఫుటేజ్ తీసుకొని పోతారు, అట్లా లేదు. ఒక హ్యూమన్ టు హ్యూమన్ టచ్ నేను అనుభవించిన, మీ అందరూ అనుభవించరని అనుకుంటున్నా. బాగుంది అది. అసలు తను ఒక సీనియర్ యాక్టర్ అన్న కాల అసలు లేదు,
అంటే ఒక సెలబ్రిటీని మీట్ అయిన ఫీలింగ్ అయితే నాకు ఏం కలగలేదు.
అస్సలు లేదు.
ఒక సెలబ్రిటీని
మా నాన్నమ్మను అలా ఉంది నాకైతే. మా నాన్నమ్మకి నాకైతే అలా.
కదా. ఎందుకంటే ఎగ్జాంపుల్, ఇప్పుడు ఎవరన్నా ఒక సెలబ్రిటీ లేకపోతే ముఖ్యమంత్రి, మాజీ ముఖ్యమంత్రి వెళితే బాడీ గార్డ్స్ ఉంటారు, సెక్యూరిటీ ఉంటుంది, లేకపోతే కింద అసిస్టెంట్లు ఉంటారు. వాళ్ళు ఎంత ఓల్డ్ అయినా you cannot meet them directly. వాళ్ళంటూ ఒక ఈగో, ఒక ఆరాగా, ఒక బౌండరీగా మనకు కనిపిస్తుంది superficial, and you have to respect that boundary. అక్కడ నువ్వు ఏది పడితే అది అడగడానికి లేదు. ఇక్కడ మనకు స్కోప్ ఉంది తనతో జోక్ చేయడానికి, తను ఒక మాట అనడానికి, తను మాట్లాడుతుంటే కలగజేసుకోవడానికి, తను చెప్పిన దానికి అడ్డుపడ్డానికి, తను చెప్పింది నో చెప్పడానికి. సో this is freedom కదా. నీకు ఏమాత్రం ఈగో ఉన్నా నువ్వు అట్లా చెప్పనీయవు, ఎందుకంటే నీ ఇమేజ్ ఉందనుకో, ఆ ఇమేజ్ని ప్రొటెక్ట్ చేసుకోవడానికి నువ్వు నిరంతరం ప్రయత్నం చేస్తావు. సో ప్రపంచపరమైన ఇమేజ్ని ఆమె గేటు బయటే వదిలేసి ఈ ఇంట్లో హాయిగా బతికేస్తుంది. సో రేపు ఎల్లుండి ఎప్పుడన్నా ఆ వెయిటింగ్ చేసిన తర్వాత, పెద్ద వెయిటింగ్ ఏం లేదు. ఇంకోటి తను అడిగింది, వెయిటింగ్ ఏమైనా చేస్తా అంటే ఏది చేయను, ఏది ఉందో అది పెడతా, లైఫ్ అట్లే ఉంటుంది, అన్ఎడిటెడ్. నిజానికి మనం ఒక సంవత్సరంలో చేసినంత ఎడిటింగ్ చేసుకొని దాన్ని మొత్తం మర్చిపోవచ్చు అనుకుంటే ప్రతి ఒక్కరు ఎడిటింగ్ చేసుకుంటాడు. అప్పుడు ఎడిటింగ్ చేసుకుంటే ఏం మిగలదు, మొత్తం తీసేసేది ఉంటుంది. సో ఇక్కడ ఎడిటింగ్ గీటింగ్ ఏమీ లేదు, జో హై ఓ హై ఓ బహుత్ అచ్చా హై. సో అది ఇంకా అంతే. సో దీంట్లో ఒక చిన్న వీడియో పెడతా. తను కలిసినప్పుడు, లోపలికి పిలిచినప్పుడు తను వచ్చింది. వరకు మామూలుగా హాయ్ హలో అనుకుందాం అంతే. అంటే ఒక అనవసర హర్షాతిరేకం కానీ, ఒక అనవసర ఆనందం కానీ, ఫేక్ స్మైల్ కానీ, మిమ్మల్ని కలవడం నాకు చాలా సంతోషం అంటే ఇట్లాంటి బక్వాస్ మాటలు కానీ ఏమీ లేవు. Of course there is some happiness. అది ఎలా ఒక హ్యూమన్గా ఎక్స్ప్రెస్ చేయాలో అంతవరకే తప్ప ఇవేవి లైఫ్లో అచీవ్మెంట్స్ కాదు, ఏమీ కాదు. ఒక కామన్ మ్యాన్ ఇంకో కామన్ మ్యాన్ని ప్రకృతి పరంగా కలిస్తే ఎట్లుంటుంది అనేది నా అన్వేషణ అంతా. భవిష్యత్తులో నర్సింగ్ ఎవరైనా ఒక సూపర్ స్టార్ కలిసినా సరే ప్రపంచం పరంగా ఉన్న ఐడెంటిటీని పక్కన పెట్టి అది ఉందా నువ్వు మాట్లాడలేవు. ప్రపంచపరంగా రమాప్రభ ఎక్కడో ఉంటుంది.
హ్మ్.
ఆమె బయోడేటా, ఆమె యొక్క కరికులం వీటే చాలా పెద్దది. మనం నథింగ్, ప్రపంచపరంగా చర్చించే విషయం కాదు. కానీ ప్రకృతి పరంగా అందరం సమానం. ఈ చెట్టంతో, పుట్టంతో, నువ్వెంతో, ఆమంతే, అందరంతే. సో ఇది నేను చెప్పాలనుకున్నది. మళ్ళీ మాట్లాడుకుందాం. రిసా రసవేస.